నమస్తే, Learn with లక్ష్మికి స్వాగతం. ఈరోజు ఎంతో రుచికరమైన కౌజు పిట్టల ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు తయారీ చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా కౌజు పిట్టలని ఈ విధంగా కట్ చేసుకొని ఒక చాక్ సహాయంతో ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మనం పట్టించిన మసాలాలు లోపల వరకు వెళ్తాయి. దీనికి ఎక్కువ మసాలాలు అవసరం లేదండి, చాలా సింపుల్గా తక్కువ మసాలాలతోనే చేసుకోవచ్చు. కారం, అల్లం వెల్లుల్లి, మిరియాల పొడి, కార్న్ ఫ్లోర్, నిమ్మకాయ, ఉప్పు. ముందుగా అల్లం వెల్లుల్లి దంచుకొని వేసుకోవాలి. తర్వాత కారం, మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, కార్న్ ఫ్లోర్ వేసి నిమ్మరసం ఒక చెక్క పిండి బాగా కలుపుకోవాలి. దీనిని ఒక మూడు నాలుగు గంటలు మెరినేట్ చేసి ఉంచితే చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఈ విధంగా మసాలాల్ని లోపల వరకు పట్టించాలి. పట్టించి వీటిని ఒక బౌల్లో తీసుకొని ఫ్రిడ్జ్లో నాలుగు నుంచి ఐదు గంటల వరకు ఉంచుకోవాలి. వీటిని ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది స్టార్టర్లో చాలా బాగుంటుందండి. నేను ఈరోజు సూప్తో సర్వ్ చేశాను ఈవినింగ్. ఆ సూప్ తాలూకా లింక్ కూడా కింద ఇస్తున్నాను, మీరు కావాలంటే ఆ సూప్స్ కూడా ట్రై చేయండి. ఒకవైపు వేగిన తర్వాత నెమ్మదిగా రెండో వైపు తిప్పుకొని వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత వీటి మీద చీరుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి మరి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువగా ఆయిల్ కూడా లాగవు. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని దీనిపైన కొద్దిగా గరం మసాలా, చాట్ మసాలా చల్లుకొని తింటే చాలా బాగుంటాయి. మీ అందరికీ ఈ రెసిపీ నచ్చిందనుకుంటాను. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. Thank you.